భారతదేశ రాజకీయ ముఖ చిత్రంలో గత 2 దశాబ్దాలుగా మనం చూస్తున్న కొత్త పరిణామాలు ఏంటి అని అంటే, ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది, ఏ పార్టీకి ప్రజలు అనుకూలంగా ఉన్నారు, ఏ పార్టీకి ఎంత పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ వస్తున్నాయి అని తెలిపే అంశాలైనటువంటి ప్రీ పోల్ సర్వేలు, ఎగ్జిట్ పోల్ సర్వేలు అనేవి విపరీతంగా ఈ మధ్యకాలంలో ప్రచురణ కావడం జరుగుతూ ఉందండి. బట్ మనం ఒకటే ఆలోచించాలి, సెఫాలజీ అనేది ఒక అతిపెద్ద టాస్క్ అండి. అది it's a kind of an a political science, observing the behavioural mood of an a voter. ఒక ఓటర్ని ఏ పర్టికులర్ టైంలో మనం ఇంటర్వ్యూ చేస్తున్నాము, ఆ రెస్పాండెంట్ తాలూకా మూడ్ ఏంటి, ఏ అంశాల మీద మనం ఆ వ్యక్తిని ప్రశ్నలు అడిగాము, మనం అడిగిన ప్రశ్నల తాలూకా శాంక్టిటీ ఏంటి, ఏ అంశాల మీద మనం ఆ వ్యక్తి తాలూకా అభిప్రాయాలను సేకరించాము, సేకరించిన అభిప్రాయాల తాలూకా శాంపిల్ సైజ్ ఏంటి, సామాజిక వర్గాల సైజ్ ఏంటి, 18 to 25 years age గ్రూప్స్ని మనం కన్సిడర్ చేసామా, 25 to 35 years age గ్రూప్స్ని కన్సిడర్ చేసామా, ఆక్యుపేషనల్ గ్రూప్స్ని కన్సిడర్ చేసామా, స్టూడెంట్స్ని కన్సిడర్ చేసామా, central state government employees, contract employees, private ఎంప్లాయీస్ని మనం కన్సిడరేషన్లోకి తీసుకున్నామా, స్ట్రీట్ వెండర్స్ కావచ్చు, హాకర్స్ కావచ్చు, బడుగు బలహీన వర్గాలు ఎవరైతే కార్మిక కర్షక వర్గాలు ఉన్నాయో వాళ్ళ తాలూకు అభిప్రాయాలను సేకరించామనేది మనం నిశితంగా చూడాల్సిన అంశాలండి. బట్ ఇప్పుడున్న సర్వే ఏజెన్సీలు కావచ్చు, కొన్ని సర్వే ఏజెన్సీలు క్రెడిబిలిటీ ఉన్న సర్వే సంస్థలను మాత్రమే నమ్మాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఎక్కువగా తెలుగు రాష్ట్రాల్లో ఈ మధ్యకాలంలో నేను చూస్తూ ఉన్నాను, ఈవెన్ నా పేరు మీద కూడా కొన్ని సర్వేలు రిలీజ్ చేయడం జరిగింది. ఒక విధంగా అది నాకు ఆశ్చర్యం కలిగించింది. జనరల్గా నేషనల్ ఏజెన్సీస్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళు చేసే సర్వేల్ని మాకు పంపించి వాటి మీద విశ్లేషణ చేయమంటే విశ్లేషణ చేస్తూ వివిధ రాజకీయ అంశాల మీద కావచ్చు, రాజకీయ పార్టీలకు కావచ్చు, వ్యక్తులకు కావచ్చు, సమాజం కోసం మంచికి పాటుపడే రాజకీయ నాయకులకు కావచ్చు, మేము ఒక రాజకీయ వ్యూహాలు అందించే సంస్థగా, లెజిస్లేటివ్ ఎఫైర్స్ని క్షుణ్ణంగా పరిశోధించే సంస్థగా మేము వారికి సహకారం అందిస్తూ ఉంటామండి. కానీ ఇప్పుడు పుట్టగడుగుల్లా పుట్టుకొస్తున్న ఈ సర్వే సంస్థలు వందల కొలది వేల కొలది ఎంప్లాయీస్ని, ఇంటర్మీడియట్ డిగ్రీ చదువుకునే వాళ్ళని ప్రజాక్షేత్రంలోకి పంపించి వాళ్ళు అడిగే క్వశ్చన్స్లో కావచ్చు, వాళ్ళు అడిగే విధానంలో కావచ్చు, వాళ్ళు అడిగే టైం కావచ్చు, వాళ్ళు ఏ ప్రశ్నలు అడుగుతున్నారు, ఆ సందర్భం ఏంటి, ఇలాంటి అన్ని అంశాలకి కూడా ఒక సైంటిఫిక్ బేస్ లేకుండా పోతుంది. ఈ సైంటిఫిక్ బేస్ లేకపోవడం వల్ల ఏంటంటే వివిధ ఆన్లైన్ మార్గాల ద్వారా లేకపోతే టీవీ ప్రసార మాధ్యమాల ద్వారా ఫలానా సర్వే సంస్థ సర్వే చేసింది, వీళ్ళకు అనుకూలంగా ఉంది, వాళ్ళకు అనుకూలంగా ఉందని ఒక మైండ్ గేమ్ని ముఖ్యంగా రాజకీయ పార్టీలు, కార్పొరేట్లు కూడా ఈ కుట్రలో భాగస్వాములు అవ్వడం నిజంగా మాకు కొంత ఇబ్బంది కలిగించే అంశమే. ఎందుకంటే నేను కొన్నిసార్లు చూస్తూ ఉంటా, ఒక ఛానల్ సర్వే చేస్తే ఆ ఛానల్ ఏజెన్సీ ఎవరైతే ఉంటారో సర్వే చేసే ఏజెన్సీ వాళ్ళకి ముంబైలో ఉన్న స్టాక్ బ్రోకర్ ఎక్స్చేంజెస్, కార్పొరేట్ ఇన్వెస్టర్స్ని పిలిచి ఆ సర్వే డైనమిక్స్ తెలుసుకొని ఫిగర్స్ని ఆల్టర్ చేయమని అడగడం, ఆ నెంబర్స్ మారిస్తే వాళ్ళకి డబ్బు రూపంలో కావచ్చు, ఇంకేదైనా రూపంలో కానీ వాళ్ళకు ఉపయోగపడడం, వాళ్ళే డబ్బులు ఇచ్చి సర్వేలు చేయించడం, రాజకీయ పార్టీలు కూడా ఇదే విధంగా ముందుకెళ్తుండడం అనేది కొంత ఇబ్బందికరమైన అంశం. అయితే వాస్తవాలను ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజా సమస్యల మీద స్పందించి ప్రజల మనసును గెలుచుకోవాల్సిన రాజకీయ పార్టీలు ఈ మధ్య సాంకేతికతను తోడు చేసుకొని ఏదైతే ఎనలిటిక్స్ అని చెప్పో, సోషల్ మీడియా అని చెప్పో విపరీతమైన ప్రచారాన్ని కల్పించి కొత్త విధానాల ద్వారా ప్రజల్ని, ఓటర్లని ఆకట్టుకునే విధానానికి వెళ్తున్నాయండి. ఇది ఒక విధంగా ఇబ్బందికరమైన అంశమే. ఎందుకంటే ప్రజాక్షేత్రంలో ప్రజల అభిప్రాయాలు వేరు, మనం చూపిస్తున్న అభిప్రాయాలు వేరు. ఇక్కడ నేను గత 18 నెలలుగా ఉద్దానం లాంటి ఒక సామాజిక ఉద్యమంతో స్టార్ట్ అయిన మా ఆర్గనైజేషన్ తాలూకా క్రెడిబిలిటీ ఈరోజు 13 రాష్ట్రాల్లో వివిధ జిల్లాల్లో ఉన్న రాజకీయ పరిస్థితుల్ని సున్నితంగా పరిశీలించడం జరిగిందండి. వివిధ రాజకీయ పార్టీల్లో ఉన్న వ్యక్తిగత రాజకీయ నాయకులకి వ్యక్తిగతంగా వాళ్ళు మా అవసరం అనుకుంటే వాళ్ళకు మా సర్వీసెస్ కూడా ఇవ్వడం జరిగింది. బట్ నేను ఆ పర్టికులర్ సమయాల్లో పరిశీలించిన అంశాలని నేను చూస్తే, వాటన్నింటినీ క్రోడీకరిస్తే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు 2019 రాజకీయాలు కుల ధన ప్రవాహంతో జరగబోతున్న రాజకీయాలని చెప్పి స్పష్టంగా చెప్పగలనండి. గత ఎన్నికల్లో ఎన్నో ఎలక్షన్లు, 16 రాష్ట్రాల్లో ఎలక్షన్లు నేను చేసి వచ్చినాను. ఈ కొత్త సాంకేతికత వచ్చిన తర్వాత స్ట్రాటజిస్టులు అనేటువంటి వ్యక్తులు మాలాంటి వాళ్ళు బ్యాలెన్స్ తప్పి కమర్షియలైజేషన్, రాజకీయం అనే ఒక పవిత్రమైన వృత్తిని వ్యాపారంగా మార్చి వివిధ పార్టీలకు అనుకూలంగా, వివిధ వర్గాలకు అనుకూలంగా వాళ్ళు వ్యూహాలు రచిస్తూ 4 ఏసీ గదుల్లో కూర్చొని కుల మత వర్గ భేద వారిగా ఓటర్లని విభజించి వాళ్ళ ప్రయోజనాలు, స్వప్రయోజనాలు చూసుకుంటున్నారనేది కూడా ఒక విధంగా నాకు బాధ అనిపించిన విషయం. ఎందుకంటే నేను అదే డొమైన్లో ఉన్నాను, అదే వృత్తిలో ఉన్నాను. ఈ వృత్తిలో మేము చేసే విధానం అనేది చాలా సైంటిఫిక్ అప్రోచ్, ఒక ఆర్గానిక్గా వెళ్తామండి. ప్రజల్ని ఒక నియోజకవర్గంలో నిలబడే వ్యక్తి అక్కడ ఉన్న ప్రజల సత్సంబంధాలు ఎంత మెయింటైన్ చేస్తాడు, తనకు అక్కడ నియోజకవర్గ సమస్యల మీద ఉన్న అవగాహన ఏంటి, తన విజన్ మిషన్ని ఎస్టాబ్లిష్ చేస్తూ మేము ఓటర్ల దగ్గరికి వెళ్ళడం జరిగే ప్రక్రియని ఇప్పుడు వస్తున్న కొత్తగా వస్తున్న సంస్థలు ఏంటంటే సర్వేల ద్వారా ఒక సైకలాజికల్ మైండ్ గేము, ఎనలిటిక్స్ అనే ద్వారా వర్గాల ద్వారా, వర్గాలుగా, కులాలుగా, ప్రాంతాలుగా, ఆహారపు అలవాట్ల మీద కూడా కొంత డేటాని సేకరించి డేటా అనలిటిక్స్ అనే సాఫ్ట్వేర్ సాంకేతికత ఆధారంగా వీళ్ళు ఎలక్షన్లు అనేవి చేయడం జరుగుతుంది. ఒక విధంగా బాధాకరమైన అంశం. ప్రజల మనసును గెలుచుకోండి అని గెలుచుకోవాలని ప్రయత్నించాల్సిన రాజకీయ పార్టీలు ఆ విషయంలో విఫలమవుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను మనం నిశితంగా పరిశీలిస్తే ఏ పార్టీ గెలుస్తుంది, ఏ పార్టీకి ఎక్కువ సీట్లు వస్తాయి, ఏ పార్టీ ఎంత పర్సంటేజ్ ఆఫ్ ఓట్ షేర్ని తీసుకోగలదు అనే అంశాల మీద ఎక్కువగా చర్చలు జరుగుతున్నాయండి. నేనేమంటానంటే చెప్పొచ్చు, బట్ దేనికైనా ఒక సైంటిఫిక్ అప్రోచ్ ఉంటుంది. నేను ఆంధ్రప్రదేశ్ రాజకీయాన్ని 4 భాగాలుగా చూస్తా. ఒకటి ఉత్తరాంధ్ర, వెనకబడిన జిల్లాలైనటువంటి విజయనగరం, శ్రీకాకుళం రాజకీయం ఒకలా ఉంటే, విశాఖపట్నం ఆర్థిక రాజధాని అయినటువంటి విశాఖపట్నం జిల్లాలో ఒక మల్టీ కాస్మోటిక్ కల్చర్ ఉన్న సిటీ వాతావరణం ఉన్న అటువంటి జిల్లాలో డిఫరెంట్గా కనిపిస్తూ ఉంది. సో కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లాకు వచ్చేటప్పటికి ఇక్కడ ఒక రాజకీయ వాతావరణం అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఈస్ట్ వెస్ట్ గోదావరి, ఉభయ గోదావరి జిల్లాల్లో రాజకీయం డిఫరెంట్గా కనిపించింది. రాయలసీమ జిల్లా వాతావరణం డిఫరెంట్ ఫ్యాక్టర్స్ మీద నడుస్తూ ఉంది. సో అందుకే నేను ఈరోజు మీకు SumanTV channel ద్వారా నేను చెప్పాల్సింది ఏంటి అని అంటే, ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో అయినటువంటి విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో సామాజిక అంశాలు, వలసలు, ఏదైతే ప్రతిపక్ష పార్టీ గత కొన్ని సంవత్సరాలుగా జగన్ ప్రజా సంకల్ప యాత్ర ద్వారా జన్మభూమి కమిటీలు అవినీతిమయమని ప్రచారం చేసుకుంటున్న వెళ్ళే అంశాలు కావచ్చు, ప్రభుత్వం అవినీతి చేస్తుందని చెప్పి ప్రచారం చేసుకుంటూ వెళ్ళిన విధానం కావచ్చు, అక్కడ ఎక్కువగా ప్రభావం చూపించే అంశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయండి. అక్కడ వ్యక్తులు ఎక్కువగా ఒక రాజకీయ పార్టీ నుండి ఏదైతే ఆశించాలనుకుంటున్నారో ఆ విధంగా వాళ్ళు ఆశించలేకపోతున్నారు. కులాల వారీగా వాళ్ళు కూడా విడిపోవడం, ముఖ్యంగా అక్కడ తూర్పు కాపు సామాజిక వర్గం, వెలమ సామాజిక వర్గం, కాళింగ సామాజిక వర్గం, ఈ సామాజిక వర్గాల మదింపులో ఎలక్షన్లు జరుగుతున్నాయండి. ఒక విధంగా ఒక వింత వాతావరణం నాకు అక్కడ కనిపించింది. ఇక్కడ విశాఖపట్నం రాజకీయం, విశాఖపట్నం రాజకీయానికి ఎప్పుడు చూసినా మైగ్రెంట్ పొలిటికల్ లీడర్సే రావడం, కొత్తగా వచ్చిన janasena అనే ఒక పార్టీ, pawan kalyan అనే ఒక అత్యధిక సినీ గ్లామర్ ఉన్న వ్యక్తి స్థాపించిన పార్టీ, ఆయన అత్యధిక బలమైనటువంటి కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కూడా కావడం, ఆ వ్యక్తి కూడా వాళ్ళ తాలూకా క్యాండిడేట్లని అక్కడ నిలపడం, ఆయన కూడా స్వయంగా బరిలోకి దిగడం కూడా మనం చూడాల్సిన అంశం. ఈ అంశాలన్నీ మనం పరిశీలించుకుంటూ పోతే 28 నామినేషన్ల ఉపసంహరణ తర్వాత ఏ ఏ వర్గాలు ఎటు వెళ్తాయి అనే దాని మీద కాస్త పూర్తి స్థాయి అవగాహన వస్తుంది. బట్ ఈ రోజుకి నేను అక్కడికి ఆ మూడు జిల్లా రాజకీయం ఆ విధంగా ఉంటే, ఇంకా ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరి, ఉభయ గోదావరి జిల్లాల్లో ఒక విండ్ పాలిటిక్స్ నడుస్తుంది. ఏ పార్టీకి గెలుపు దగ్గరగా ఉంటారో ఆ పార్టీకి అక్కడున్న ప్రజలు అనేవి స్వతహాగా ఇంక్లైన్ అవుతూ ఉంటాయి. అది కాకుండా ఇక్కడ ఏంటంటే ఈస్ట్ గోదావరిలో కాస్త కొంత భాగం రెడ్డి సామాజిక వర్గ ప్రాబల్యం ఉన్న ప్రాంతం కూడా ఉంది. దాంతోపాటు రాజులు సామాజిక వర్గం, క్షత్రియ సామాజిక వర్గం కూడా కొంత మ్యాక్సిమం ప్లే చేసే అవకాశాలు అక్కడ ఉన్నాయి ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరిలో. ఇక కృష్ణా గుంటూరు, కొత్తగా అమరావతి అనే క్యాపిటల్ వచ్చిన ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కృష్ణా గుంటూరు రాజకీయాలు క్యాపిటల్ పాలిటిక్స్గా నాకు కనిపిస్తున్నాయి. అంటే క్యాపిటలిస్టుల్ని రన్ చేసే విధంగా కనిపిస్తున్నాయి. ఇండస్ట్రియలిస్టులే బరిలోకి దిగడం, సామాజిక వర్గాల వారిగా వాళ్ళు కూడా విడిపోవడం, సో డామినెంట్ క్యాస్ట్ కమ్యూనిటీస్ అన్నింటినీ కూడా ఒక వర్గానికే సహకరిస్తారు అనే ఒక ప్రచారం నుండి ఆ వర్గం కాస్త ప్రతిపక్ష పార్టీ వైపు తిరుగుతుండడం, ఇవన్నీ ఒక కొత్త ఆలోచనకు దారితీస్తూ ఉన్నాయి. ఇక రాయలసీమ రాజకీయాల్ని మనం పూర్తి స్థాయిలో పరిశీలిస్తే అది ఒక ఎమోషన్ బేస్డ్, ఒక లిటిల్ ఫ్యాక్షన్ బేస్డ్. ఒకప్పుడు ఉన్నంత ఫ్యాక్షన్ రాజకీయాలు లేకపోవచ్చు, కానీ ఇప్పటికీ కూడా అక్కడ రెడ్డి సామాజిక వర్గం తాలూకా డామినేషన్స్తో బలిజ, కురుబ, వాల్మీకి, బోయ కమ్యూనిటీస్ కూడా అత్యధిక స్థాయిలో అక్కడ ఉండడం, ముస్లిమ్స్ మైనారిటీస్, ఎస్సీలు కూడా ఎక్కువగా ఆ ప్రాంతంలో ఉన్నారండి. ఈ విధంగా కులాల వారీగా మనం అక్కడ రాజకీయాలను విడిపోవడం జరిగింది. ఒక విధంగా బాధాకరమైన విషయం అది. ఈ అంశాల్ని పరిగణలోకి తీసుకుంటే అక్కడున్న ప్రజలు ఎక్కువగా వైసీపీ వైపు మొగ్గు చూపుతున్నారనేది నేను పూర్తి స్థాయిగా చెప్పగలను. ఎందుకంటే అక్కడ వాతావరణం అంతా ఒక ఎమోషన్, ఒక సెంటిమెంట్ని తీసుకురావడంలో జగన్మోహన్ రెడ్డిని సక్సెస్ అయ్యారు. రాయలసీమకి తను ఒక రాయలసీమ బిడ్డగా గుర్తించబడినట్టుగా అక్కడ కనిపిస్తూ ఉంది. ఆయన చేసిన ప్రజా సంకల్ప యాత్ర ద్వారా జగన్మోహన్ రెడ్డికి అత్యధిక మైలేజ్ రాయలసీమలో రావడం జరిగిందనేది కూడా నేను పరిశీలించిన అంశం. ఇక ప్రకాశం నెల్లూరు రాజకీయాలు ఒక డిఫరెంట్ వాతావరణంలో జరుగుతున్నాయి. నెల్లూరు అనేది కుటుంబ రాజకీయాలకి పెద్దపీట వేసే జిల్లా అది. ముఖ్యంగా ఆనం, నేదురుమల్లి లాంటి అతిపెద్ద కుటుంబాలు, ఇప్పుడు కొత్తగా మేకపాటి వర్గం, అటు ఆదాల ప్రభాకర్ రెడ్డి, ఆదాల కుటుంబం, ఇటు tdp లో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కావచ్చు, నారాయణ ముఖ్యమంత్రి గారికి అత్యంత సన్నిహితుడు, మున్సిపల్ శాఖ మంత్రిగా పనిచేశారు, కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, ఆయన కీలకమైన రోల్ తీసుకోవడం. సో నెల్లూరు పాలిటిక్స్ కూడా ఒక విపరీతమైన డామినెంట్ పాలిటిక్స్గా కనిపిస్తూ ఉంటాయండి. ఇక్కడ కూడా వివిధ వర్గాల ప్రజలు ఉన్నారు. బీసీలు ఎక్కువగా చేనేత కార్మికులు కావచ్చు, వెంకటగిరి ఆ ప్రాంతంలో రెడ్డీస్ కావచ్చు, ఎస్సీస్ కావచ్చు, కొంత పార్ట్ ముస్లిమ్స్ కావచ్చు, ఈ విధంగా కూడా కొంత సోషల్ ఇంజనీరింగ్ అనేది ఎక్కువగా ఉంది ఆ ప్రాంతంలో. సో ఇక్కడ కూడా ఎక్కువగా వైసీపీ బలంగా కనిపిస్తూ ఉంది ప్రకాశం జిల్లాలో కూడా. సో ఇక కృష్ణా గుంటూరు జిల్లాల్లో tdp కి కొంత అనుకూలతంగా ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాలకు వచ్చేటప్పటికి ఒక టఫ్ ఫైట్ని మనం చూడబోతూ ఉన్నాము. ఉత్తరాంధ్ర జిల్లాల్లో విశాఖపట్నం tdp కి అనుకూలంగా ఉంటే శ్రీకాకుళం, విజయనగరం అనేది ఇప్పటి వరకు వైసీపీకి దగ్గరగా ఉంది. ఇక janasena అనే ఒక కొత్త పార్టీ ఆవిర్భవించాక కాపు సామాజిక వర్గం అనేది janasena ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత తను తీసుకున్న నిర్ణయాలైనటువంటి సీట్ల పంపిణీ కావచ్చు, సీట్ల కేటాయింపు కావచ్చు, ఈ అంశాలు అనేవి కొంత ఇబ్బందికరమైన వాతావరణంలోకి ప్రజల్ని నెట్టడం జరిగింది. పూర్తి స్థాయిలో pawan kalyan ముఖ్యమంత్రి అభ్యర్థిగా కనిపించకపోవడం ఆ సామాజిక వర్గాన్ని కొంచెం డిసప్పాయింట్ చేయడం జరిగింది. ఎందుకంటే 2009 ప్రజారాజ్యం పార్టీ వచ్చిన టైంలో చిరంజీవి ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిగా ఆ సామాజిక వర్గానికి ఆ సామాజిక వర్గం ఫీల్ అవ్వడం, ఎక్కువగా కాపు కమ్యూనిటీ పోలరైజేషన్ అనేది ప్రజారాజ్యం పార్టీకి జరిగింది. అలా అని కులాల వారీగా మనం మాట్లాడుకోకూడదు కానీ బట్ ఎక్కువగా ఈ సామాజిక వర్గం ఆ పార్టీకి అండగా నిలబడింది ఆ రోజుల్లో. అదే టైంలో ఇప్పుడు pawan kalyan వచ్చాక ఎక్కువగా ముఖ్యంగా యువత 18 నుండి 25 సంవత్సరాలు ఓటు హక్కు కలిగిన ప్రతి ఒక్క యువకుడు యువతి కూడా pawan kalyan మీద ఉన్న అభిమానం కావచ్చు, ప్రేమ కావచ్చు, వీటన్నింటికి ఎక్కువగా వాళ్ళ వైపు మద్దతు పలుకుతున్నట్టుగా కనిపిస్తుందండి. నియోజకవర్గంలో 40 నుండి 50 వేలు ఉన్న యువ ఓటర్లు ముఖ్యంగా జనసేనానికి ఒక మద్దతుగా మనం ఒక ఓట్ బ్యాంక్గా కూడా చూడొచ్చు. వీళ్ళకి మత్స్యకార సామాజిక వర్గంలో కూడా ఎక్కువగా బలం అనేది ఉంది. అది కాకుండా మాదిగా యువత, మాదిగా కమ్యూనిటీలో యువత కూడా pawan kalyan కి ఎక్కువగా ఫేవరబుల్గా కనిపిస్తున్నట్టుగా మనం ముఖ్యంగా చూడొచ్చు. ఇలాంటి అంశాల మధ్య pawan kalyan గారు గత నాలుగు సంవత్సరాలుగా ముందుగా tdp తో ఎలియన్స్లో ఉండి 2014లో tdp కి బహిరంగ మద్దతు ప్రకటించి, పార్టీలో పోటీ చేయకపోయినా కూడా బహిరంగ మద్దతు ప్రకటించి tdp విజయానికి కృషి చేస్తే 2019 దగ్గరకు వచ్చేటప్పటికి ఆయన tdp నుండి బయటికి రావడం, tdp ని విపరీతమైన ధోరణితో ధిక్కార స్వరం, ముఖ్యంగా లోకేష్ గారి మీద ఆరోపణలు కావచ్చు, అమరావతి భూముల విషయంలో కావచ్చు, ఇసుక కుంభకోణాల్లో కావచ్చు, పార్టీని తూర్పారబట్టడం జరిగింది. ఈ పర్టికులర్ అంశంలో ఎక్కువగా మూడో ప్రత్యామ్నాయం అవుతారు అని చెప్పి ఆ రోజు అప్పుడున్న పరిస్థితుల్లో pawan kalyan గారిని అనుకోవడం, బట్ ఎలక్షన్ల దగ్గరికి వచ్చి నోటిఫికేషన్ వచ్చాక ఎప్పుడైతే ఈ ఎలక్షన్లో ఎన్నికల్లో సీట్ల పంపిణీ ప్రక్రియ ముగిశాక ముఖ్యంగా వాళ్ళు వామపక్షాలతో ఉన్నారు, కొత్తగా బీఎస్పీ అనే పార్టీ కూడా వాళ్ళకి చేరింది ఎలియన్స్లో. బీఎస్పీ విచిత్రంగా నేషనల్ పాలిటిక్స్లో చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ చేస్తూ ఉంది, ఇక్కడేమో జనసేనతో అఫీషియల్ టైప్లో ఉంది. ఇక కాంగ్రెస్ ఎటు పాలుపోలేని దిక్కుతోచని స్థితిలో కనిపిస్తూ ఉంది. ప్రత్యేక హోదా అంశాన్ని వాళ్ళ ఎజెండాగా మార్చుకొని ఈసారి ప్రయత్నం చేయబోతున్నారు వాళ్ళు. బట్ కాంగ్రెస్కి ఒక విపత్కరమైన వాతావరణం ఉంది. అక్కడ తెలంగాణలో మొన్న అనుకూలమైన అవకాశాలు ఉన్నా కూడా tdp తో పొత్తు పెట్టుకోవడం వల్ల వాళ్ళ అధికారానికి దూరంగా ఉండిపోవడం, వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా టీఆర్ఎస్ వైపు మొగ్గు చూపుతూ ఉండడం ఒక నిజంగా మానసిక స్థైర్యాన్ని దెబ్బతీసే అంశం ఇది. అలాంటి పరిస్థితుల్లో ఆంధ్రాలో కూడా tdp తో పొత్తు ఉంటుందని కాంగ్రెస్ భావించి కాంగ్రెస్ తన అడుగులు ముందుకేయడం జరిగింది. బట్ అనూహ్యంగా చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ని ఆంధ్రాలో పొత్తు పెట్టుకోవద్దు అని చెప్పి చెప్పడం వాళ్ళని దిగ్భ్రాంతికి గురి చేసింది. బట్ అదే కాంగ్రెస్లో ఉన్నటువంటి సీనియర్ నాయకులైనటువంటి కిషోర్ చంద్రదేవ్ గారు కావచ్చు, పనబాక లక్ష్మి గారు కావచ్చు, వివిధ స్థాయి హోదా కలిగిన నాయకులు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు కావచ్చు, వాళ్ళు tdp కండువా కప్పుకోవడం ఒక నిజంగా కాంగ్రెస్ వర్గాలకు కానీ, ఎక్కువగా కాంగ్రెస్ని అభిమానించే అభిమానులకు కానీ ఒక దిగ్భ్రాంతికరమైన విషయంగా వాళ్ళు చూడడం జరిగింది. ఈ పర్టికులర్ పరిణామాల్లో కాంగ్రెస్ పూర్తి స్థాయిగా కనుమరుగైతే ప్రత్యేక హోదా అనే అంశాన్ని తెర మీదకు తీసుకొచ్చి మొదటి నుండి మా నినాదమే ఇదని చెప్తున్న జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష పార్టీ అనూహ్యంగా పుంజుకోవడం, 23 మంది ఎమ్మెల్యేలను అధికార పార్టీ తన పార్టీలోకి తీసుకున్నా కూడా తను మానసిక ధైర్యాన్ని కోల్పోకున్న ప్రజాక్షేత్రంలో ప్రజా సంకల్ప యాత్ర ద్వారా మళ్ళీ పార్టీని పటిష్టపరచాలి అనే ఒక సంకల్పంతో తను చేసిన ప్రయత్నం నిజంగా కొంతమేరకు విజయాన్ని అందించగలిగింది అనేది అయితే చెప్పడానికి అవకాశాలు ఉన్నాయి.